ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. నొప్పించబడుచున్నా ఏ ఆయుధముండినను
Glory, glory, Jesus. Thank you, Lord.
ఏ ఆయుధముండినను నాకు విరోధమై వర్ధిల్లదు అని, నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. ప్రభువు చెప్పిన మాట సత్యం. నాకు విరోధమై వర్ధిల్లదు అని, నాకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం. ప్రభువు చెప్పిన మాట సత్యం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు
Thank you, Lord. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్.
ఆయుష్కాలమంతా
ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్.
సర్వోన్నతుడైన నా దేవునితో చేరి,
యేసయ్యా నీకే.
సర్వోన్నతుడైన
నా దేవునితో చేరి
సతతము తన కృప
వెల్లడి చేయ,
సతతము తన కృప
వెల్లడి చేయ, శుద్ధులతో నిలిపెను,
ఇహలో
శుద్ధులతో
నిలిపెను. సతతము తన కృప
వెల్లడి చేయ,
సతతము తన కృప
వెల్లడి చేయ, శుద్ధులతో నిలిపెను,
ఇహలో
శుద్ధులతో నిలిపెను.
కృపలను
తలంచుచు,
కృపలను
తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని
కృతజ్ఞతతో స్తుతితున్. హల్లెలూయా, ఆమేన్. ఆ, నాకెంతో ఆనందమే.
నాకెంతో ఆనందమే. యేసయ్యలో ఆనందం ఉంది, ప్రభువులో ఆనందం ఉంది.
ఆ, హల్లెలూయా, ఆమేన్. ఆ, నాకెంతో ఆనందమే.
నాకెంతో ఆనందమే,
సీయోని వాసము నాకెంతో ఆనందం.
నాకెంతో ఆనందం, సీయోని వాసం నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే,
సీయోని వాసము నాకెంతో ఆనందం. ఆనందమానందమే, ఆమేన్.
ఆనందం ఆనందమే,
ఆనందమానందమే. సీయోని వాసము నాకెంతో ఆనందం.
నాకెంతో ఆనందం, సీయోని వాసం నాకెంతో ఆనందం, ఆనందం ఆనందమే.
సీయోని వాసము నాకెంతో ఆనందం. ఆనందమానందమే, ఆమేన్.
అవును తండ్రి,
ఆనందమానందమే. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతితున్.
తలంచుచు.
ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతితున్. హల్లెలూయా.
Thank you Jesus. తండ్రి, నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మా ఆయుష్కాలం అంతా నిన్ను స్తుతించినా నీ రుణం తీర్చుకోలేం. మనమందరం కలిసి నిలబడి లేచి ప్రభు కృపలను తలుస్తూ ప్రభు కృపలను తలుస్తూ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను ఆరాధన చేద్దాం. మన ఆయుష్కాలం కూడా సరిపోదంట. దేవుడు చేసిన మేళ్ళు, దేవుడు చేసిన ఉపకారాలు మనము తలుసుకుంటే మన ఆయుష్ మన ఆయుష్ ఎంత అండి? డెబ్బై సంవత్సరాలు, అధిక అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. ఇప్పుడు అది కూడా మారిపోయింది. ఆరోగ్యం ఉంటేనే జీవం అన్నట్లుగా, ఆరోగ్యం లేకుంటే ప్రాణమన్నా లేనట్టే. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యము లేకుండా ఆయుష్ క్షీణించిపోయే కాలంలో మనం ఉన్నాం. కాబట్టి ఉన్న ఆయుష్ను బట్టి, ఉన్న ఆరోగ్యాన్ని బట్టి, ఉన్న కొద్ది కాలం జీవితాన్ని బట్టి మనము కాలాన్ని, సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా మన మన దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిద్దాం. మన దేవునికి స్తుతులు చెల్లిద్దాం. మన ప్రభువుని ఘనపరుచుకుందామండి. ఆయన కృపలను తలంచుకుంటూ ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం సజీవులుగా ఉన్నామంటే అది దేవుని కృపే, దేవుని కనికరమే. క్రిస్మస్ పండుగ చేసుకున్నాము, నూతన సంవత్సరం పండుగ చేసుకున్నాం.